దెందులూరు మండలంలోని ఉండ్రాజవరం గ్రామంలో జోరున వర్షంలోనూ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం సందడిగా సాగింది. గ్రామంలో ప్రజలు ఎమ్మెల్యే చింతమనేనికి అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. M L A Prabhakar, T D P unit incharge Bayi Ramprasad, గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటికి తిరుగుతూ కరపత్రాల ద్వారా ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రజలకు వివరిస్తూ ఎమ్మెల్యే అడుగులు వేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ సంక్షేమ పథకాలే కూటమి ప్రభుత్వ ధ్యేయమని, గత ప్రభుత్వంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా టీడీపీ ప్రభుత్వం పనిచేస్తోంది. గత ప్రభుత్వ అరాచక పాలనతో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిందని ఎమ్మెల్యే తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు Maganti Narayana Prasad, Motukuri Nanibabu, A M C chairman Garapati Sita, Pothunuru society అధ్యక్షులు బొడ్డేటి మోహన్, పోతునూరు గ్రామ పార్టీ అధ్యక్షులు నున్నా లక్ష్మణ్, గ్రామ పార్టీ కార్యదర్శి తోటా సురేష్, పార్టీ నాయకులు యూనిట్ ఇన్ఛార్జ్ బాయి రాంప్రసాద్, మండల పార్టీ అధ్యక్షులు మాజీ ఎంపీటీసీ తలారి ధన్యకుమార్, సాగునీటి వినియోగదారుల సంఘం అధ్యక్షులు శలసాని రాంబాబు, సున్నా రాంబాబు, గరక సుధాకర్, ఎన్నింటి పండు, Sunnagiri, booth incharge Kalla Chintu, booth co incharge Anakapalli Sivaram Prasad, Garaka Gangadharrao, Maddula Nagu, Sunna Gopi, Maddula Ramprasad, Sunna Sai, Kadagala Satyanarayana, Kanakala Hemanth, Bobbadi Anand, మండల నాయకులు, బూత్ ఇన్ఛార్జీలు, గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అవతల పక్కన మా మూల మీద కట్టింది ఎవరయ్యా? మొన్న మార్చాను కదా, మరి ఏమైంది? మెయిన్ రోడ్ ఉండ్రాజవరం రోడ్డు వేడుకలు కూర్చో. Engineering assistant Undrajavaram road status ఏంటి? హైవే నుంచి మన పోతునూరు మెయిన్ రోడ్డు కలిసే రోడ్డు స్టేటస్ ఏంటి? ఏ స్టేజ్లో ఉంది?
ప్రజెంట్ అయితే అసలు బాగోలేదు సార్ రోడ్డు, బాగోలేదు సార్.
నేను అడుగుతుంది రోడ్డు కండిషన్ అడగల. నాకు కళ్ళు వన్ పాయింట్ ఫైవ్ ఏముంది రోడ్డు, అవి తీసి కొత్త మ్యాన్హోల్స్ ఏమన్నా అది ఏ రోడ్డు ఒకటి పెట్టాను. అది ఏమైందంటే కోవల రోడ్డు పోయింది, ఉండ్రాజవరం పెట్టమన్నా. పెట్టమను అంటే వాడు మీరు పెట్టమంటే మార్చడానికి వీలు పడదు ఇది అని అమరావతి నుంచి నాకు ఒక లెటర్ రాశాడు. కొత్త పిల్లలు పోసి వేసావు, మొత్తం ఉన్నాయి డ్యామేజ్ అయినాయి. ఎక్కడ ఉండ్రాజవరంలో నూట పదిహేడు కాదు పదిహేడు చేసావా? మిగిలిన వంద జీరో. రేపు పొద్దున ఈ ఉండ్రాజవరంలో ఈ నూట పదిహేడు బిళ్ళలో కొత్త పోయి పాడైతేనే పోయి, పాడవకుండా పోస్తే డబ్బులు ఇవ్వను. పాడైపోయి పోస్తే టెన్ టైర్ లారీ ఎక్కితే కూడా పగలకూడదు, అట్టయితేనే పోయి. ఓకే, మొత్తం బిళ్ళని రెడీ చేయండి, కొత్త బిళ్ళలు పెట్టండి.
Okay sir.
Public గ్రిడ్లో పెట్టాడు. గ్రిడ్ రెండు వందల కోట్లు పెట్టాము మొత్తం మీద, కాన్స్టిట్యున్సీ మొత్తం మీద రెండు వందల కోట్లు పెట్టాం. దాంట్లో పైప్ లైన్ ఉండ్రాజవరం బంగారు కుటుంబం అంటే వెటనరీ డాక్టర్ గారు, వెటనరీ అసిస్టెంట్ ఎవరు, లేడీయే జెండా రాలేదా? పది తెలుగుదేశం వాళ్ళకి, ఒకటి రెండు కావాలంటే బీజేపీ వాళ్ళకి, ఒకటి రెండు బీజేపీ వాళ్ళకి, పది జనసేన వాళ్ళకి, పది తెలుగుదేశం వాళ్ళకి. ఏ వంద సగంగా ఒక్కొక్కరికి రెండు లక్షల ఇరవై వేలు ఇస్తాం, పావుల వడ్డీ మీద ఇస్తాం. మీరు ఏ రకమైనటువంటి సెక్యూరిటీ పెట్టక్కర్లా. కానీ క్రికెట్ మ్యాచ్ ఆడుకునే వాళ్ళకి, నాలాగా కొడిపందాలు వేసే వాళ్ళకి, మేకలు పెంచుకునే వాళ్ళకి, కోళ్ళు పెంచుకునే వాళ్ళకి కూడా ఇస్తాం. కోళ్ళు వ్యాపారం చేసుకుంటాం మేము, నాటుకోళ్ళు ఊరంతా బండేసుకెళ్ళి కొనుక్కొస్తాం, చికెన్ సెంటర్ పెడతాం అన్న వాళ్ళకి కూడా ఇస్తాం. ఏ అట్లా ఎవరైనా సరే ఇరవై మంది బంగారు కుటుంబాలు పీ ఫోర్ కింద చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల మేరకు మీరు పనిచేయాలి. వాడికి హ్యాబిచువల్ ఫెలో కాకూడదు. సెలెక్ట్ చేసేవాడు బ్యాంక్ సెబీ ఉండాలండి. సెబీ లేనివాడు పనికిరాడు. మనం ఇద్దామని రాసినా వాడు పోతాడు అక్కడ బ్యాంకులో బాకీ ఉంటే. చూసుకోండి, పది మీకు కూడా ఇచ్చా, సరేనా? పొందుతాలే. కొత్తగా పెన్షన్ రావాల్సిన వాళ్ళకి వస్తాయి. స్పౌస్ కేసుల కింద ఇక్కడ ఉన్నాయా? స్పౌస్ పోతున్నారు కాకుండా ఓన్లీ ఉండ్రాజవరం ఐదుగురు మనోళ్ళేనా? అసలు ఉండ్రాజవరంలో హౌస్ హోల్డ్స్ ఎన్ని? ఐదు వందల ముప్పై నాలుగు. ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరు? నువ్వేనా? కొత్తగా మొదలుపెట్టినాడు పాతరా? ఎక్కడ పెంచారు? ఏదో ప్లాన్ చేద్దాం రాయమ్మ. మీరు కూడా ఒకటి అర్థం చేసుకోండి. కూర్చో. మనం ఇచ్చినటువంటి హామీలే చాలా పెద్ద హామీలు ఇచ్చాం. ఈరోజు తల్లికి వందనం కింద పద్నాలుగు వేల కోట్ల రూపాయలు వేసాం. పద్నాలుగు వేల కోట్లు. ఇంకా ఊరికి ఐదు పది ఈ కరెంటు బిల్లుల వల్ల కుదరని వల్ల ఆగిపోయి ఉన్నాయి. చాలా కష్టంగా ఉంది. రోడ్లన్నీ కూడా గత పాలకులు అస్తవ్యస్తం చేసేసారు. వాటిని ఒక లైన్లో పెట్టుకోవటానికే మనకి తలకు మించిన భారం అయిపోతుంది.
దాంతోపాటు మనం పెన్షన్ వెయ్యి పెంచాం. ఈరోజు మీరు పదమూడు వేలు పదిహేను వేలు మీకు ఇచ్చి రెండు వేలు స్కూల్కి ఇచ్చాం పిల్లలకి. ఇదే అనుకుంటున్నారు మీరు. బ్రహ్మాండమైనటువంటి యూనిఫామ్ ఇచ్చాం, బూట్లు ఇచ్చాం, ఎవడు బొమ్మలు వేసుకోకుండా బ్యాగులు ఇచ్చాం, షూలు ఇచ్చాం. అందరూ డబ్బులున్న పిల్లలకి ఏ విధంగా కొంటారో అట్లా పేదవారి పిల్లలు కూడా కొనాలని మన ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అలా స్కూళ్ళన్నింటినీ కూడా పేరెంట్స్తో మీటింగ్ పెట్టించాం. మనం మీ పిల్లల తల్లిదండ్రులందరూ మీ పిల్లల స్కూల్లో పిలిచి ఉంటారు మిమ్మల్ని. మీరు కొంతమంది తల్లిదండ్రులు వెళ్ళి ఉంటారు, నేను కూడా వెళ్ళా కొన్ని స్కూల్స్కి. అట్లాగే అన్ని విధాలుగా కూడా ఎదురు తీసుకెళ్తున్నాం. కొద్దిగా లోటుపాట్లు ఉంటాయి, కొత్త రేషన్ కార్డులు ఇస్తాం. త్వరలోనే కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తున్నారు పెన్షన్ల కోసం. అరవై ఏళ్ళు పైబడినోళ్ళు, భర్తను కోల్పోయినటువంటి వాళ్ళు. ఈ స్పౌస్ కేసు, స్పౌస్ కేసు అంటే భర్తకు వస్తూ వస్తూ భర్త చనిపోతే ఆటోమేటిక్గా భార్యకు మార్చేయమన్నాడు. అట్లా ఇప్పుడు మీ ఊర్లో ఐదుగురికి వచ్చినాయి, ఆ ఐదుగురు కూడా వచ్చే నెలలో ఇవ్వచ్చు మనం. మీకు అర్థమైందా? కొద్దిగా ఓపిక పట్టండి, ఏదో ఒక మార్గం నాకు చెప్పండి. ఇప్పుడు ఈ కాలువ బాగానే తోపుంది, అదేంటి? అది ఆక్రమణ పట్టలేండా? అది మొత్తం ఒకటైతే బార్ బార్ ఇల్లు వచ్చేస్తే ఒకరిని అడిగే పర్లేదు నేను. అవన్నీ నీకు ఎందుకు నేను చూసుకున్నా? నేను అడిగేది వేరు. ఇప్పుడు కాలువకి దీనికి కొంచెం లాగా ఒక చిన్ని చిన్ని బండి ఉంది, ఈ బార్ నుంచి ఆ బార్కి. మీరు అడుగుతుంది చెప్తలా ఏమైనా భూమి ఉందా అని. ఏయ్ మా నాయకుడు పెద్ద దండేసేవాడు మొదల అవి లక్షణే కదా. అసలు ఈ పెద్ద దండ అలవాటు చేసిందే లక్షణ. ఈ కాన్స్టిట్యూన్సీలు పెద్ద దండ కడతాము తెలియదు, అదంతా లక్షణాలే. లక్షణ ట్రాక్టర్ షెడ్ అన్నీ ఉంటాయి కదా గోడౌను. జోహార్ చేయను కూడా జోహార్.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.